Praise the Lord. అందరు బాగున్నారా? దేవుడు ఈ దినాన మిమ్మల్ని దీవించును గాక. చిన్న వాక్య భాగం ద్వారా ఈ దినము మీతో మాట్లాడాలని మీ ముందుకు రావడం జరిగింది. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక అద్భుతమైన మాట, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను. శ్రమల్లో, ఇబ్బందుల్లో, పరిస్థితుల్లో అన్నిట్లో తప్పించబడాలి అనే ఆశ అందరికి ఉంటది. నేను తప్పించబడాలి, నేను ఎక్కడా కూడా ఏ శ్రమలో, ఏ ఇబ్బందిలో, ఏ ప్రమాదంలో కూడా నేను పడకూడదు, నేను తప్పించబడాలనే ఆశ ప్రతి ఒక్కరి జీవితంలో మనం చూస్తాం. ఎవరు కూడా కావాలని నేను ప్రమాదంలో పడాలి అని అనుకోరు. నిజముగా ఎవరు తప్పించబడతారయ్యా అంటే ఆయనను ప్రేమించువారు. ఈ లోకంలో ఉన్న అన్నీ కూడా ఆయన వశంలో ఉన్నాయి, సమస్తం కూడా ఆయన వశంలో ఉన్నాయి. మరణము తప్పించుట యెహోవా వశము, ప్రమాదాలు తప్పించుట యెహోవా వశము. ఏది తప్పించాలన్నా మన జీవితంలో అది ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఆయన చేతికి మనం అప్పగించుకుంటే, ఆయనను నిజముగా ప్రేమిస్తే, మత్తయి సువార్తలో అంటాడు, నన్ను ప్రేమించేవాడు నా మాట వింటాడు అనే మాట మనం చూస్తాం.
నీవు తప్పించబడాలన్న
ఆయన ఆశ నీలో ఉంటే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఆయన ప్రేమించాలి. ఆయన ప్రేమించడం అంటే ఏంటో తెలుసా? ఆయనే ఈ వాక్యం, వాక్యాన్ని చదవడం, ఆయన్ని ప్రేమించటం. ఆయన మనతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. వాక్యాన్ని చదివేవాడు ఆయనను ప్రేమించేవాడు. నువ్వు ఆయన్ని ప్రేమిస్తే ఆయన నిన్ను అన్ని విషయాల్లో తప్పిస్తాడు. ఈ రోజు నుంచి ఈ వాక్యము మీ జీవితంలో పనిచేయునుగాక. ప్రతిదినము ఒక వాక్యాన్ని మీ ఎదుటికి తీసుకొని రావాలని బైబిల్ ఫెలోషిప్ ఆఫ్ ఇండియా పరిచర్యల తరపున మిమ్మల్ని బలపరచడానికి దేవుడు ఇటు గొప్ప అవకాశాన్ని అనుగ్రహించాడు.
ద్వారా.
ఆ ప్రతిదినము కూడా ఈ వాగ్దానం కొరకు వేచి చూడండి. వాగ్దానము మాత్రమే కాదు కానీ సవరణలు మన జీవితంలో జరగాలి. మనం సరి చేసుకుంటేనే వాగ్దానం మన జీవితంలో పనిచేస్తుంది. God bless you.